నమస్తే, welcome to RP7 TV news. జగ్గయ్యపేట 19వ వార్డ్ వైసిపి కౌన్సిలర్ పదవికి రాజీనామా చేసి టీడీపీలో చేరుతున్నట్లు వెల్లడించిన నూకల సాంబ వైసీపీ పార్టీలో ఎలాంటి గుర్తింపు లేదని, ఆర్యవైశ్యులకు ఎలాంటి లబ్ధి చేకూరలేదని నూకల సాంబ వెల్లడించారు.
ప్రింట్ మీడియా విలేకరులకి నా నమస్కారములు. ఇవాళ వైసీపీ పార్టీకి నేను రాజీనామా చేస్తున్నాను.
మీరు ఏ వార్డు ఏది?
నూకల సాంబశివరావు, 19వ వార్డు వైసీపీ కౌన్సిలర్ని. పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియాకి నా నమస్కారములు. నేను ఈరోజు వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. 6 సంవత్సరాల నుంచి పార్టీ కోసం కష్టపడ్డాను, సరైన గుర్తింపు లేదు, దానికోసం రాజీనామా చేస్తున్నాను.
మీరు ఒక్కరైనా మీతో పాటు ఇంకా ఎవరు ఉన్నారు కౌన్సిలర్స్?
ఒక నలుగురు ఐదుగురు టచ్లో ఉన్నారు. వాళ్ళకి వాళ్ళు వస్తారా నాకు తెలియదు, నేనైతే వెళ్తున్నాను.
ఇప్పుడు వేరే పార్టీలో జాయిన్ అయ్యే అవకాశం ఉందన్న ఆలోచన ఉందండి?
ఉందండి, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నాను.
అది ఎప్పుడు?
రేపేనండి.
ఈరోజు వైసీపీ రాజీనామా చేసి రేపు తెలుగుదేశం జాయిన్.
అవును.
పెద్దగా చెప్పండి.
నా పేరు నూకల సాంబశివరావు, 19వ వార్డు కౌన్సిలర్ని వైసీపీ. ఈరోజు వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాను.
కారణం ఏంటి? వైసీపీ పార్టీ రాజీనామా చేయడానికి కారణం ఏంటి?
6 సంవత్సరాల నుంచి పార్టీ కష్టపడ్డాను, సరైన గుర్తింపు లేక రాజీనామా చేస్తున్నాను. రేపు టీడీపీ పార్టీలో జాయిన్ అవుతున్నాను.
గుర్తింపు అంటే ఏ గుర్తింపు కావాలనుకుంటున్నారు?
అంటే మా ఆర్యవైశ్య కార్పొరేషన్ లోన్లు కానీ, ఏమండి మా క్యాస్ట్ వాళ్ళ కళ్యాణ మండపం కట్టడం కానీ, ఏదో ఒక డెవలప్మెంట్ కోసం చూసాం, ఏం లేదు, అందుకే వెళ్ళిపోతున్నాం.
మీ పార్టీ తరఫున మంత్రిగా పనిచేశారు కదా మీ ఆడియో.
ఆయన ఇప్పుడు బాగానే చేస్తున్నారు అల్లంపల్లి వరకు. నేను చెప్పే జగ్గయ్యపేట సమస్య కదండి. వైసీపీ పార్టీలో మన జగదీష్ అన్నకి కానీ ఆర్యవైశ్యులకు కానీ ఈ 5 సంవత్సరాల్లో ఏంటి పార్టీ గవర్నమెంట్కి వస్తే ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాము. మా ఆర్యవైశ్యులు న్యాయం చేయలేదు కాబట్టి ఏంటి పార్టీ మారదాం అనుకుంటున్నాం.
జగదీష్ గారు పేరు చెప్తే జగదీష్ గారు కూడా మీ వెనక నడుస్తారు అనుకుంటున్నారా?
ఆయన అది వ్యక్తిగతం అండి, ఆయన ఎప్పుడో వెళ్ళిపోయాడు కదా, సంవత్సరం అయింది.
పార్టీలో లేరు ఇప్పుడు.
పార్టీలో ఎక్కడున్నాడు ఆయన? వెళ్ళిపోయాడు ఎప్పుడు.
మళ్ళీ టీడీపీలో మీ పూర్వం వస్తుంది అనుకుంటున్నారా?
వస్తుందని భావిస్తున్నా.